Good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేటితో ముగియనున్న తొలి విడత నామినేషన్ల గడువు. సర్పంచ్ పదవులకు ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది నామినేషన్లు. వందే భారత్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రయాణం. సికింద్రాబాద్ నుంచి వరంగల్ వరకు జర్నీ. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. రెండు కార్లు ఢీ, ఐదుగురు మృతి. ఏపీ వైపు దూసుకొస్తున్న దిత్వా తుఫాను. దక్షిణ కోస్తా రాయలసీమకు భారీ వర్ష సూచన. తమిళనాడులో భారీ వర్షాలు, ఆరు జిల్లాలకు రెడ్ అలర్ట్. డీటెయిల్స్ చూస్తే కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని కొటేకల్ గ్రామం వద్ద రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో చిన్నారితో సహా ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఎమ్మిగనూరు ప్రధాన రహదారిపై వేగంగా ప్రయాణిస్తున్న రెండు కార్లు అదుపు తప్పి ఒకదానినొకటి బలంగా ఢీకొన్నాయి. ప్రమాద తీవ్రతకు కార్లు నుజ్జునుజ్జయ్యాయి. ఈ ఘటనలో ఐదుగురు దుర్మరణం చెందగా మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదంపై సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు. మావోయిస్టు పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. నిన్న పన్నెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇందులో ఛత్తీస్గఢ్ దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు చైతు అలియా శ్యామ్ దాదాతో పాటు పది మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన పది మందిలో ఇద్దరు కీలక నేతలు చైతు అలియా శ్యామ్ దాదా, సరోజా కూడా ఉన్నారు. లొంగిపోయిన పది మంది మావోయిస్టులపై అరవై ఐదు లక్షల రిపా అరవై ఐదు లక్షల రూపాయల రివార్డు ఉంది. ఇక మావోయిస్టు పోలీసులు ఎదుట లొంగిపోయిన Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee అధికార ప్రతినిధి అనంత్ పదిహేను మంది మావోయిస్టులతో కలిసి పోలీసులు ఎదుట లొంగిపోయారు. జనవరి ఒకటి నాటికి ఆయుధాలు వదులుకుంటామని ప్రకటించిన ఒక్కరోజు వ్యవధిలోనే లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ఐదుగురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఎంఎంసీ ప్రతినిధి అనంత్ అలియాస్ వికాస్పై కోటి రూపాయల రివార్డు ఉంది.
रूप में सक्रिय रहा। त्याग कर समाज की मुख्यधारा में शामिल होने के उद्देश्य से आप सब लोग के बीच, समाज के बीच में आज थोड़ी देर उपस्थित हो जाएगा। रूप में सक्रिय रहा, उन्होंने भी आज ये निर्णय लिया हिंसा त्याग कर समाज की मुख्यधारा में शामिल होने के उद्देश्य से आप सब लोग के बीच, समाज के बीच में आज थोड़ी।
రైట్, ఇక మావోయిస్టు పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. జనవరి ఒకటిలో అంతా లొంగిపోతామని చెప్పినటువంటి వీరు నిన్న ఒక్కరోజే పదిహేను మంది లొంగిపోయినట్లుగా సమాచారం అందుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరైతే సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి Rajendra.
Thank you Vijay. Maoist పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయనే పరిస్థితి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే మావోయిస్టు పార్టీ అంతర్గతంగా కూడా ఒక చర్చ జరుగుతా ఉంది. ఆయుధాలతో సహా లొంగిపోవాలా లేదా ఇదే సాయుధ పోరాటాన్ని కొనసాగించాలనే అంశంపై మాత్రం కేంద్ర కమిటీలో తీవ్రపరమైన చర్చ జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో కొందరు అగ్రనేతలతో పాటు అనేక మంది అంటే నాలుగు వందల మందికి పైగా మావోయిస్టులు అయితే లొంగిపోయిన పరిస్థితి. ఈ పరిణామాలతో పాటు కగార్ ఆపరేషన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం దండకారణ్యంలో వరుసగా జరుపుతున్న దాడుల నేపథ్యంలో అనేక మంది మృత్యువాత గురవుతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలోనే దండకారణ్యంలో ఉన్న ఇంకా మావోయిస్టులతో పాటు జోనల్ స్థాయి, రాష్ట్ర స్థాయి నేతలు కూడా అంతర్మథనంలో పడ్డారు. ఇటు ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు పార్టీ నిర్ణయాల పట్ల సందిగ్ధ పరిస్థితి నెలకొన్న నేపథ్యంలోనే లొంగుబాటుకు ఆసక్తి ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. తాజాగా మాత్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జగదల్పూర్ జిల్లాలో మాత్రం మావోయిస్టు పార్టీకి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పవచ్చు. ఆ రాష్ట్ర స్థాయి, జోనల్ స్థాయి అంటే దండకారణ్యం స్పెషల్ జోన్ నాయకుడిగా పనిచేస్తున్న చైతు అలియాస్ సంతోష్, మరో మహిళా నాయకురాలు సరోజతో సహా మరో పది మంది, మొత్తం పన్నెండు మంది ఆ ఛత్తీస్గఢ్ లో జగదల్పూర్ జిల్లాలో లొంగిపోయిన పరిస్థితి ఉంది. దంతెవాడ డిఐజీ, బస్తర్ ఎస్పీ, భద్రతా దళాల అధికారుల సమక్షంలో వీరంతా లొంగిపోయారు. ఇదే క్రమంలో మహారాష్ట్రలోని గంగోడి జిల్లాలోని పోలీసు అధికారుల ఎదుట మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ దండకారణ్యాల స్పెషల్ అంటే అధికార ప్రతినిధి అనంత్ అతని సహచరులు ఉన్న పది మంది నక్సల్స్ తో లొంగిపోయారు. అయితే ఈయన అనంత్ మాత్రం అధికార ప్రతినిధిగా నిన్ననే ఒక లేఖ విడుదల చేశారు. జనవరి ఒకటో తేదీన ఆయుధాలు అప్పగించి సరెండర్ అవుతామని, అప్పటి వరకు కూడా కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని కోరుతూ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా ఆయన లేఖ విడుదల చేశారు. At the same time audio కూడా విడుదల చేశారు. ఎక్కడా కూడా ఎవరు తొందరపడి వ్యక్తిగతంగా లొంగిపోవద్దని, సామూహికంగా అందరం సమిష్టిగా నిర్ణయం తీసుకొని లొంగిపోదామని ఆయన లేఖ విడుదల చేశారు, ఆడియో విడుదల చేశారు. అది విడుదల చేసిన రెండు గంటల్లోపే ఆయన మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోవడం కూడా ఒక చర్చనీయాంశానికి దారితీసిన పరిస్థితి ఉంది. వరుసగా లొంగుబాట్ల పర్వం కొనసాగుతున్న క్రమంలోనే మరోవైపు దండకారణ్యంలో కాల్పుల మోతల కారణంగా అనేక మంది నక్సల్స్ మృత్యువాత గురవుతున్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్టు పార్టీ ఉనికి పూర్తిగా దెబ్బతింటుందనే ఒక అంచనా కూడా వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు దీనిపై విశ్లేషకులు కూడా అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా అనంత్ తీసుకున్న నిర్ణయం నేపథ్యంలోనే ఆ లొంగుబాటు కొనసాగటం, మరోవైపు ఛత్తీస్గఢ్ లో కూడా పన్నెండు మంది లొంగిపోవటం, వరుసగా మరింత మంది కూడా లొంగిపోయేందుకు అవకాశాలు ఉన్నట్టు కూడా అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. Vijay.
Right, thank you Prasad. తమిళనాడులో భారీ వర్షాలు పడుతున్నాయి. ద్విత్వా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తుండటంతో రాష్ట్రంలో ఆరు జిల్లాలకు ప్రభుత్వం రెడ్ అలర్ట్ జారీ చేసింది. తంజావూరు, తిరువారూర్, మైలాడుదురై, విల్లుపురం, కడలూరు, కల్లకురుచ్చిలో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. తంజావూరు, తిరువారూరులో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. భారీ వర్షాలకు జలదిగ్బంధంలో తుత్తుకూడిలోని పలు గ్రామాలు చిక్కుకుపోయాయి. పుదుచ్చేరి, కరైకాల్లో విద్యాసంస్థలు కూడా అధికారులు సెలవు ప్రకటించారు. ద్వితా తుఫాను ప్రభావం తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాలకు ఎక్కువగా ఉండడంతో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ముందుగానే విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించాయి.
తుఫాను కారణంగా బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారింది. మొదట సెన్యార్ తుఫాను, ఇప్పుడు ద్వితా తుఫాను కారణంగా కలకలం సృష్టిస్తోంది. ఈ తుఫాను ఇప్పటికే శ్రీలంకలో విధ్వంసం సృష్టించింది. తాజాగా భారతదేశం వైపు కదులుతోంది. ఈరోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో దక్షిణ భారతదేశంలోని ఐదు రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరికలు జారీ చేశారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. భారీ వర్షపాతం అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేసింది.
That's the Peradeniya ground. This looks like
రైట్గా ద్విత్వా తుఫాను కారణంగా దక్షిణ భారతదేశంలోని ఐదు రాష్ట్రాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్లు అయితే జారీ చేశారు. ఇప్పటికే శ్రీలంకను అల్లకల్లోలం సృష్టించినటువంటి ఈ తుఫాను ఇప్పుడు భారతదేశం వైపు కదులుతోంది. ఇక తమిళనాడులో కూడా వర్ష బీభత్సం అయితే కొనసాగుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రభావం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ ద్వారా మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సత్యనారాయణ.
రైట్ విజయ్, నైరుతి బంగాళాఖాతంలో అయితే దిత్వా తుఫాను నెమ్మదిగా కదులుతుందని అయితే వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. రేపు పుదుచ్చేరి తీరానికి ఈ దిత్వా తుఫాను అయితే చేరుకోనున్నదని సమాచారం అయితే అందుతోంది. కోస్తా తీరం వెంబడి వీధురుగాలు అయితే వేస్తాయని, భారీ వీధురుగాలు వీసే అవకాశం ఉందని అయితే ఆ శాఖ వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమకు భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పడం అయితే జరుగుతుంది. తెలంగాణలో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే అటు చూసుకున్నట్లయితే తమిళనాడులో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆ భారీ వర్షాల కారణంగా తమిళనాడు రాష్ట్రం అంతా కూడా ఆ రోడ్లన్నీ జలమయం అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆరు జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించారు తమిళనాడులో. తంజావూరు, తిరునావూరు, మైలాదుకూరు, విల్లుపురం, కడలూరు, కళ్ళకురుచిలో విద్య అది అక్కడైతే కనుక ఆ వాతావరణ శాఖ అయితే కనుక రెడ్ అలర్ట్ ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఏరియాలో ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నింటికి కూడా సెలవులు అయితే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. తంజావూరు, తిరువారూరులో పలు గ్రామాలకు రాకపోకలు కూడా ఆ బంద్ అయిన పరిస్థితి అయితే ఉంది. జల దిగ్బంధంలో తూత్తుకూడిలోని పలు గ్రామాలు, పుదుచ్చేరి, కరైల్కాలు ఏరియాలో కూడా ఆ రోడ్లు అయితే రాకపోకలకు బంద్ అయితే ఉందని ఏర్పాటు చేశారు. అలాగే విద్యా సంస్థలకు అయితే ఆ ప్రాంతాల్లో సెలవులు ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి పరిస్థితి అయితే కనుక తమిళనాడులో ఉంది. ఏపీ వైపు కూడా అంటే ఆంధ్రప్రదేశ్ వైపు కూడా ఆ దిత్వా తుఫాన్ అయితే కోస్తా తీరం వెంబడి ఎదురుగాలులతో పాటు ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక ఆ వాయుగుండంగా మారి తుఫాను ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. పలు చోట్ల అయితే మత్స్యకారులకు అయితే వేటకు వెళ్ళొద్దని చెప్తే చెప్పడం జరిగింది. అలాగే గత మూడు రోజులుగా వాతావరణ శాఖ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ దీత్వా తుఫాను ప్రభావం అయితే కనుక అటు దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడి ఆ తిరుపతి నుంచి నెల్లూరు ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్పడం జరుగుతుంది. ఇటువైపు చూసుకున్నట్లయితే కోస్తా జిల్లాలైన ఆ కాకినాడ, రాయలసీమ ఆ ఏరియాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఓ మోస్తరు వర్షాలు అయితే కనుక ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం ఎదురుగాలు ఎదురైతే కనుక ఓ మోస్తరు వర్షాలు ఉత్తరాంధ్రకు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం అయితే జరుగుతుంది. Vijay.
Right, thank you Satyanarayana. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ జోరందుకుంది. ఇవాళ ఒక్కరోజే గడువు ఉండడంతో నిన్న భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. తొలి విడత ఎన్నికల నిర్వహణ కోసం ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి నోటిఫికేషన్ జారీ చేయగా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. నల్గొండ జిల్లాలో అత్యధికంగా ఏడు వందల తొంభై ఆరు నామినేషన్ల అభ్యర్థులు దాఖలు చేశారు. వందే భారత్ రైల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రయాణించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి వరంగల్కు బయలుదేరి వెళ్లారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కేంద్ర ప్రభుత్వ సంస్థల పనుల పురోగతిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వరంగల్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను పరిశీలిస్తారు. హన్మకొండలోని భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అక్కడ జరుగుతున్న పనుల పురోగతిని తెలుసుకుంటారు. త్వరలోనే పీఎం చేతుల మీదుగా మెగా టెక్స్టైల్ పార్క్ ప్రారంభోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటిస్తున్నారు.
ఏపీ రాజధాని అమరావతిలో బ్యాంకులు, బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాల శంకుస్థాపన కార్యక్రమంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొని ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రీస్టార్ట్ చేయడం సంతోషమన్నారు. దేశంలో ఒక కొత్త రాజధానిని నగరం నిర్మించడం సామాన్యమైన విషయం కాదన్నారు. నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధాని మోదీ కూడా సహకరిస్తారని చెప్పారు. అమరావతి నిర్మాణం కంటే ఒక యజ్ఞం లాంటిదన్నారు. ఇంత పెద్ద నగరానికి ఆర్థికంగా భరోసా ఉండాలన్న నిర్ణయంతోనే పిఎస్యు సంస్థలు ప్రధాన కార్యాలయాలు వస్తున్నాయని చెప్పారు. పదిహేను ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థలు ఇక్కడ ప్రధాన కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నాయని వివరించారు. ఫైనాన్షియల్ డిస్టిక్లో ఒకే ఒక బ్యాంకు ప్రధాన కార్యాలయాలు ఉండటం అభినందనీయమని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు.
వాళ్ళ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు కోరిక పెట్టినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి నైన్ డిస్ట్రిక్ట్స్లో హార్టికల్చర్ హబ్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను అంటున్నారు. అది ఆ నైన్ డిస్ట్రిక్ట్కి పరిమితం అవ్వదు, దాని ఇంపాక్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి. So banks will have to think afresh. ఇవాళ దేశం వ్యాప్తంగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నిటికీ డిమాండ్ ఎంత పెరుగుతుందంటే because middle class aspirations are becoming bigger. ఇంట్లో పిల్లలకి మంచి పోషకమైన పదార్థాలు చేసి వాళ్ళు ఫీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దాంట్లో పెద్ద రోల్ ప్లే చేస్తాయి. ఇది కన్స్యూమర్ ఎండ్. కానీ రైతులకి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ పంట సాగు అంటే జస్ట్ వరులు మాత్రం కాదు, మొక్కజొన్న మాత్రం కాదు, కాయగూరలు కూడా. ఇన్ఫ్యాక్ట్ కాయగూరల్లో ఆదా ఎక్కువ వస్తుంది. We earn profit much more by growing fruits and vegetables. దేశవ్యాప్తంగా ఇవాళ ట్రైన్, మన మోదీ గారు గవర్నమెంట్ వచ్చినాక బనానా ట్రైన్ వెళ్తుంది ఒక డిస్ట్రిక్ట్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి ఢిల్లీ ముంబైకి. కోకోనట్ ట్రైన్ వెళ్తుంది తమిళనాడు నుంచి ఢిల్లీ ముంబైకి. ప్రత్యేక రైతుల కోసం ఒక ట్రైన్ డెడికేట్ చేసి అది వారానికి రెండుసారి, వారానికి మూడుసారి ఆ పంటని తీసుకెళ్ళి ఢిల్లీలో ముంబైలో చేర్పిస్తుంది. అట్లాగా కాయగూరలకి ఇక్కడ ఒక హబ్ లాగా చేసి అండ్ ఫ్రూట్స్ అట్లాంటి ఒక ప్లాన్ తోటి తీసుకొచ్చే ఆ ఐడియా చీఫ్ మినిస్టర్ది. We can support with infrastructure. అది వెంటనే తీసుకెళ్ళి ఎక్కడ మార్కెట్ ఉందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి చేస్తే రైతులకి వెంటనే దాని ఫలితం కనపడుతుంది. Bright futuristic ideas, food security. ఇంట్లో మనం పప్పులు కాయగూరలు అన్నీ తినడం అవసరం, కానీ అది సప్లై ఇక్కడి నుంచి వస్తుంది. ఆంధ్రలాగా ఒక స్టేట్లో అట్లాంటి ఒక నైన్ డిస్ట్రిక్ట్స్ డెడికేట్ చేసినప్పుడు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన కనెక్టివిటీ, దానికి కావాల్సిన హై క్వాలిటీ సీడ్స్, దానికి కావాల్సిన ప్యాకేజింగ్. అది ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే పాడవకుండా చక్కగా వెళ్ళడానికి కావాల్సిన ప్యాకేజింగ్, ఇవన్నిటిని కూడా కాంప్రిహెన్సివ్గా ప్లాన్ చేస్తున్నప్పుడు బ్యాంక్స్ దాన్ని కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా లోన్ అని అనుకుని ఒక లక్ష ఇచ్చేస్తే మీ పని ఆవదు. దానికి కావాల్సిన food processing units, packaging units, దానికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్, కోల్డ్ స్టోరేజ్ ఎక్కడెక్కడ పెట్టాలో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా మనం బడ్జెట్ ద్వారా డబ్బు ఇస్తున్నాం. మీరు కోల్డ్ స్టోరేజ్ పెట్టండి విలేజ్లో, అది రైతులు వాళ్ళ ఇంటి వాళ్ళే, రైతు కుటుంబాల్లో ఉన్న మహిళలే దాన్ని నడపని. ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు.
A P deputy C M Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జనసేన లోక్సభ సభ్యులతో సమావేశమయ్యారు. డిసెంబర్ ఒకటిన ప్రారంభం కానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాలను అనుసరించాల్సిన విధానాలపై దిశానిర్దేశం చేశారు. జాతీయ ప్రయోజనాలను ఉద్దేశించిన అంశాలపై చర్చలో పాల్గొనేందుకు పకడ్బందీగా సంసిద్ధం కావాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఏపీ అభివృద్ధి ప్రాజెక్టులు వేగవంతమయ్యే విధంగా సంబంధిత శాఖల మంత్రులతో సమావేశమై వివరాలు అందించాలన్నారు. రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు రాజధాని అమరావతికి సంబంధించిన కేంద్రం అందిస్తున్న సహకారంతో ఎంతో విలువైందన్నారు. పంచాయతీలలో మౌలిక సదుపాయాల కల్పనకు వివిధ కేంద్ర పథకాల ద్వారా మంజూరయ్యే నిధులు, ఈ ఆర్థిక సంవత్సరం రావాల్సిన నిధులు వివరాలను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులు అందిస్తారని, వాటిని పరిశీలించి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. జ్యోతి ల్యాబ్పై అన్యాయంగా చర్యలు చేపట్టారని వైసీపీ నేత కంబాల జోగుల వ్యాఖ్యలను టీడీపీ అమలకంటి తీవ్రంగా ఖండించారు. కనీసం మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన జోగులకు కనీస సమాచారం లేకుండా మాట్లాడడం అత్యంత దురదృష్టకరమన్నారు. జ్యోతి ల్యాబ్కు ప్రభుత్వ అధికారులు రెండుసార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ తగిన స్పందన రాలేదన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ల్యాబ్ను నడిపినందుకు అధికారులు సీజ్ చేశారని తెలిపారు. ఏ విషయంపై అవగాహన లేకుండా ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ను చదివినట్లు జోగుల మాట్లాడడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. హోంమంత్రి వంగలపూడి అనితపై కక్ష సాధింపులో భాగంగా జోగుల చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమన్నారు.
పాయకరావుపేట వైసీపీ ఇన్ఛార్జ్ అయిన కంబాల జోగులు గారు ప్రెస్ మీట్ పెట్టి జ్యోతి ల్యాబ్ని అన్యాయంగా మూసేశారు, ప్రజల పక్షాన్ని నించున్న వ్యక్తికి ఎలాంటి అన్యాయం జరగడం అనేది ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను సూటిగా ఆయన్ని ఒకటే అడుగుతున్నాను, ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, మీకు ఆ పార్టీ కూడా తెలియదండి. ఎందుకంటే ఎవరో చెప్పిన స్క్రిప్ట్ పట్టుకొచ్చి ఈరోజు మీరు ఇక్కడ మాట్లాడుతున్నారంటే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆ ల్యాబ్ మీద రెండుసార్లు గవర్నమెంట్ ఆఫీసర్స్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ రెండు సార్లు కూడా ఆవిడ ఆ నోటీసు మీద స్పందన లేకపోవడం వల్ల నిన్న వచ్చి చెకింగ్ చేసి నిబంధనలకు విరుద్ధంగా ఆ ల్యాబ్ నడుస్తుంది కాబట్టి ఆ ల్యాబ్ని సీజ్ చేయడం జరిగిందని నిన్న ప్రెస్ మీట్లో డి డిఎంహెచ్ఓ గారు గారు చెప్పడం జరిగింది. కనీసం ఆ ప్రెస్ మీట్ కూడా చూడకుండా, ఏం జరిగిందో చూడకుండా, ఇన్ని సంవత్సరాలు సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి కనీసం బుద్ధి కూడా లేకుండా అక్కడికి వచ్చి మీరు మాట్లాడడం దౌర్భాగ్యం. ఎందుకంటే ఒక విషయం గురించి మాట్లాడినప్పుడు దాని గురించి లోతుగా పరిశీలించి ఏం జరిగిందో తెలుసుకొని అక్కడికి వచ్చి మాట్లాడాలి. ఈరోజు హోమ్ మినిస్టర్ గారు కక్ష సాధింపు అంటున్నారు. ఆ వ్యక్తి మీద కక్ష సాధించడానికి ఆవిడ ఎవరో కూడా ఈ రోజు కూడా మేడం గారికి తెలియదు. ఆవిడ భూములు ఉన్నాయో ధర్నాకి వెళ్ళిందో ఏటో కూడా మేడం గారికి తెలియదు. నిజంగా ఆవిడ మీద కక్ష సాధించుకోవాలంటే సుమారుగా ఈ రోజుకి రెండు నెలలు అవుతుంది, వెంటనే సాధించుకుందరు. కానీ ఆవిడ ల్యాబ్ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తుంది కాబట్టి, ఆ ల్యాబ్లో టెక్నీషియన్లు లేరు కాబట్టి గతంలో రెండుసార్లు నోటీస్ ఇచ్చి ఆ నోటీసు సమాధానం చెప్పకపోవడం వల్ల నిన్న వచ్చి ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది. ఈరోజు మన పాయకరావుపేట వైసీపీ ఇన్ఛార్జ్ అయిన
సాంబశివరావు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సారి ఊరేగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. మహిళలు అమ్మవారికి పిండి వంటలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాగ్దేవి కళాశాల యాజమాన్యం శేషగిరి దంపతులు సారి ఊరేగింపు ప్రారంభించారు. కోటి పంతుల వేద మంత్రాల నడుమ బ్యాండ్ సన్నాయి మేళతాళాలతో అమ్మవారి ఊరేగింపు యలమంచిలి బైపాస్ మొదలుకొని పురవీధుల్లో అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుంటాం. Until then keep watching four sides T V.